అయితే ఆశ్చర్యం ఏంటంటే అంబరీష్ మహారాజు ఈ దుర్వాసుడు తిరిగి వచ్చే వరకు ఏమి తినకుండా ఉపవాసం ఉన్నాడు. ఏకాదశి రోజు మొదలుపెట్టిన ఉపవాసం మళ్ళీ ఏకాదశి, ఎన్ని ఏకాదశులు గడిచిపోయినాయి, సంవత్సరం అయిపోయింది, అట్లే నిలబడినాడు. నిలబడిన తర్వాత ఆయన వస్తే దుర్వాసముని మీతో మీకు ప్రసాదం పెట్టే నేను తీసుకోవాలని ఉన్నాను అని చెప్పాను. భగవద్భక్తులు ఎంత గొప్పవాళ్ళు అనేది దుర్వాసుడికి అర్థమైంది. ఈ ఉదాహరణలో మనకి ఏకాదశి శక్తి ఏంటి తెలుస్తుంది. ఈ పాప విమోచన ఏకాదశి గురించి కూడా అంతే. భవిష్యత్తు పురాణంలో యుధిష్ఠిర మహారాజు కృష్ణుడు అడుగుతున్నాడు, ఫల్గుణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి, దాన్ని ఎట్లా పాటించాలి? భగవంతుడి యొక్క వినయాన్ని మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఆయన స్వయంగా చెప్పవచ్చు, ధర్మరాజుకి తానే స్వయంగా చెప్పవచ్చు, ఇదిగో ఏకాదశి మహాత్మ్యం ఇది, ఈ ఏకాదశి మహాత్మ్యం. ఏమంటున్నాడంటే కృష్ణుడు, పూర్వకాలంలో లోమశ ఋషి మాంధాత మహారాజుకి ఇదే ఏకాదశి గురించి చెప్పాడు, అదే ఏకాదశి గురించి నేను చెప్తున్నాను. భగవంతుడి పేరేంటి? భాగవతం ప్రకారంగా మొదటి శ్లోకంలోనే ఉంది, ఏమని? అభిజ్ఞ, అంతేనా? అభిజ్ఞస్వర. అభిజ్ఞ అంటే అన్నీ తెలిసినవాడు, సర్వజ్ఞ, అభిజ్ఞ, అన్నీ తెలిసిన భగవంతుడు. అక్కడ ఎంతో వినయంగా మనకి ఏదైనా నాలుగు ముక్కలు తెలిస్తే మీకు తెలియదు నాకు చాలా తెలుసు అని గర్వం వచ్చేస్తుంది. అన్నీ తెలిసిన భగవంతుడు అక్కడ ఎంత వినయంగా ఏం చెప్తున్నాడు చూడు, లోమశ ఋషి మాంధాత మహారాజుకి చెప్పాడు ఏకాదశి గురించి, అది నేను నీకు చెప్తున్నాను. He is referring another authority. Lomasa ఋషి యొక్క ప్రాధాన్యత గురించి చెప్తున్నాడు. ఆయన చెప్పాడు, అదే నేను నీకు చెప్తున్నాను. ఆ లోమశ ఋషికి ఈ ఏకాదశి మాత్రం తెలియజేసింది ఎవరు? ఆ భగవంతుడే కదా. మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. ఆ భగవంతుడికి ఆ ఆ లక్షణం అంటే చాలా ఇష్టం. ఏది? హ్యూమిలిటీ, వినయం. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తినే సునిచైవ స్వపాకే చ పండిత సమదర్శినః. విద్యతో పాటు వినయం కలిగి ఉంటే ఆ వ్యక్తి ఎలా చూస్తాడంటే బ్రాహ్మణుని కానీ, గోవును కానీ, ఏనుగును కానీ, చండాలుని కానీ, ఆ శునకాన్ని కానీ, శునక మాంసం తినే చండాలుని కానీ అందరిలో కూడా ఆయన ఏం చూస్తాడు? ఆ భగవంతుని చూడగలుగుతాడు, హృదయస్థ పరమాత్మను చూడగలుగుతాడు. అందుకని ఆ విధంగా ఇక్కడ ఈ ఏకాదశి మహాత్మ్యం అని చెప్పారు. ఏమిటి ఈ ఏకాదశి మహాత్మ్యం అంటే, కుబేరుడు నివాసం ఉండేటువంటి చోట చైత్రరథం అనేటువంటి ఒక పూల తోట, ఉద్యానవనం ఉంది. అక్కడ మేధావి అనే ఒక ఋషి ఉన్నాడు. అతను తపస్సు చేసుకుంటూ ఉంటే మంజుఘోష అనే అప్సరస వచ్చి అతన్ని మోహించింది. అతను మోహానికి గురయ్యి ఆమె చేసేటువంటి తపస్సు వదిలేశాడు. వదిలేసి ఆమెతోనే కాలం గడుపుతున్నాడు.
వారాలు, నెలలు, సంవత్సరాలు అయిపోతున్నాయి, ఏం చేయాలి? కొంతకాలం అయిన తర్వాత అప్పుడు ఆమె నిర్ధారించుకుంది, తను తపస్సులోంచి పతనమయ్యాడు అనేసి. ఇంక నేను బయలుదేరుతాను. అతను అంటాడు, అప్పుడేనా, నిన్నే కదా వచ్చావు, రేపు వెళ్దులే అని. సరే అని చెప్పేసి ఇంకా కొన్ని సంవత్సరాలు ఉన్నారు. ఇంక నేను బయలుదేరుతానని, అప్పుడైనా పొద్దునే కదా వచ్చావు, సాయంకాలం. ఇంద్రియ భోగంలో మునిగిపోయి ఆయనకేమీ సమయం తెలియడం లేదు. అప్పుడు ఆమంది, అయ్యా నేను మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని వశపరుచుకొని మీతో కాలం గడుపుతూ యాభై ఏడు సంవత్సరాల తొమ్మిది నెలల మూడు రోజులైంది, మీరు ఇంకా నిన్న వచ్చావు ఈరోజు వచ్చావు అంటున్నావు అని. అప్పుడు ఆయనకి కోపం వచ్చింది. నీ వల్ల నా తపశ్శక్తి అంతా కూడా పోయింది, నీ వల్ల నా సమయం అంతా వృధా అయింది, నా ఆయుష్ అంతా వృధా అయింది, నీకు ఒక మంత్రగతిలాగా వచ్చి నన్ను మోహింపజేసావు, అందుకే నీకు శాపం ఇస్తున్నాను, పిశాచాన్ని అయిపోను. అప్పుడు పిశాచం ప్రాధేయపడింది, నాకు ఈ శాప విమోచనం కలిగించింది ఆయన చెప్పాడు. ఈ పాల్గొన మాసంలో కృష్ణపక్షంలో వచ్చే పాప విమోచన ఏకాదశి పాటించు, నీకు అన్ని విధాల ఈ పిశాచ రూపం పోయి మంచి రూపం వస్తుంది. తర్వాత ఈయన ఆయన గురువు గారు చ్యవన ఋషి దగ్గరికి వెళ్ళాడు. నేను మొత్తం యాభై ఏడు సంవత్సరాల తొమ్మిది నెలల మూడు రోజులు తపశ్శక్తి అంతా పోయింది, నాకు మళ్ళీ తిరిగి తపశ్శక్తిని పొందాలంటే ఏం చేయాలి చెప్పాడు. చ్యవన ఋషి చెప్పాడు, రోగం ఏదైనా ఔషధం ఒకటే, పిశాచ రూపం పోవడానికి ఆమెకి ఏదైతే ఏకాదశి చేయమని నువ్వు చెప్పావో నీ తపశ్శక్తి తిరిగి రావడానికి అదే ఏకాదశి నువ్వు చేయాలి, చేస్తే నీ తపశ్శక్తి తిరిగి వస్తుంది అని అని చెప్పి చెప్తాడు. చెప్తే అప్పుడు ఈ మేధావి అలానే మంజుఘోష అప్సరస ఇద్దరూ ఏకాదశి పాటించారు. పిశాచ రూపం పోయి ఆమెకి అర్థమైంది ఏమని, ఈ ఏకాదశి పాటించడం వల్ల పిశాచ రూపం కూడా పోతుంది అని చెప్పి అర్థమైంది. అలానే ఈయనకి అర్థమైంది, ఈ ఏకాదశి పాటించడం వల్ల కోల్పోయిన తపశ్శక్తిని కూడా తిరిగి పొందవచ్చు, ఆయనకి అర్థమైంది. ఇద్దరికి అర్థమైంది. ఇలా ఇద్దరికి అర్థం అవడం వల్ల ఆ ఏకాదశి మహిమను ఇద్దరు అర్థం చేసుకుని వాళ్ళు అప్పటి నుంచి ఏకాదశి వదలకుండా చేస్తున్నారు. మీరు గమనించండి, ఇతనేమో ఒక ఋషి, ఆమెమో ఒక దేవలోక కన్య. వాళ్ళిద్దరికి ఏకాదశి గురించి తెలియ తెలియలేదు, ఏకాదశి గురించి తెలియలేదు. భగవంతుడికి అత్యంత ప్రీతికరమైన ఏకాదశి గురించి తెలియలేదు. అక్కడ తెలుసుకున్నారు, ఆ మహిమ అప్పుడు అర్థమై అప్పటి నుంచి కంటిన్యూ చేశారు. ఏకాదశి గురించి అంత అర్థం చేసుకోవడం అనేది అంత ఈజీ కాదు. చాలామంది బయట ఏకాదశి ఎట్లా చేస్తారో తెలుసా? పొద్దు నుంచి మధ్యాహ్నం వరకు సాయంకాలం వరకు ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉండి ఇంకా సాయంకాలం పూట, ఈరోజు ఏకాదశి చెప్పకూడదు కానీ సందర్భంగా చెప్తున్నాను, సాయంకాలానికి మంచి కాంబినేషన్స్ పెట్టుకుంటారు. ఏమది? ఉప్మా పెసరట్టు, ఇడ్లీ వడ, ఇవి పెట్టుకొని తినేసి మేము ఏకాదశి చేసాం. అదెట్లా ఏకాదశి?
ధాన్య సంబంధమైనటువంటిది no grains and no beans. ధాన్య సంబంధమైనవి కానీ పప్పు ధాన్యాలు కానీ బీన్స్, కూరగాయల్లో కూడా బీన్స్ చిక్కుడు జాతి సంబంధమే కానీ ఆ రోజు ఉండొద్దు. అది నియమం అక్కడ. అది తెలియకుండా మేము ఏకాదశి చేసామని చెప్పి వాళ్ళు భ్రాంతి చెందుతూ సాయంకాలం అవగానే మంచి మంచి కాంబినేషన్స్తో టిఫిన్స్ లాగిచ్చేస్తూ మేము ఏకాదశి చేసాం అనేటువంటి భ్రాంతిలో ఉన్నారు. సో అందుకని స్వామీజీ ప్రభుపాదుల వారు ప్రపంచానికే ఇచ్చారు ఈ జ్ఞానం. ఒక అమెరికా అని లేదు, ఏమి అక్కడ ఏకాదశి వ్రతం అనేటువంటిది ఏమి తారతమ్యం లేదనమాట. ఎవరైనా సరే అన్నమాచార్య చెప్తారు కదా, ఏమి మనం ఎక్కడైనా మీరు చూడండి, ఒక ఆఫీస్లోకి వెళ్తే, లేదంటే ఒక సంస్థలోకి వెళ్తే, లేకపోతే ఇంకో చోటుకి వెళ్తే ఫస్ట్ మీ క్యాస్ట్ ఏంటి, మీ ప్రాంతం ఏంటి, ఆంధ్రానా తెలంగాణనా, ఇట్లా మాట్లాడతారు అన్నమాచార్య. అందుకనే ఈ భావన పూర్తిగా సమాజంలో తీసివేయడానికి ఆయన ఎంత గొప్పగా చెప్పుకొచ్చాడంటే, కులమును నీవే గోవిందుడా, కులమును నీవే గోవిందుడా, మా కలిమియు నీవే కరుణానిధి. కులము నువ్వే, మా కలిమి, కలిమి అంటే మేమంతా కలిసామంటే ఈరోజు ఇది కూడా నీదే. కాబట్టి అంతయు నీవే హరి పుండరీకాక్ష చెంత నాకు నీవే శ్రీ రఘురామ. భగవంతుడు చెంతన ఉన్నాడు, కృష్ణుడు నాతో ఉన్నాడు అనే ఈ భావన మనకి ఎలా కలుగుతుందంటే దృఢంగా ఏకాదశి వ్రతం చేస్తే కలుగుతుంది. You can feel the presence of the Lord. అర్థమైంది? అంతేకాకుండా శ్రీ శ్రీ రాధా గోవింద భగవాన్ కీ జై, శ్రీల ప్రభుపాద్ కీ జై, జై గౌర్ ప్రేమ. అంతేకాకుండా ఏకాదశి వ్రతం చేయడం వల్ల ఇంకో గొప్ప ఫలితం ఏంటంటే, గోపూజ కానీ ఏకాదశి వ్రతం కానీ చేయడం వల్ల నీకు తెలియకుండానే నీ నీకు భగవంతుని పట్ల అపారమైనటువంటి విశ్వాసం పెరుగుతుంది. అదే కీలకమైనది ఆధ్యాత్మిక జీవితంలో, స్పిరిచువల్ లైఫ్లో ముఖ్యమైనది ఏది? Faith in God. ఆ ఫెయిత్ అనేది కదలకూడదు. కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా కదలకూడదు. బయట చూడండి, వరుసగా జీవితంలో ఒక రెండు మూడు దెబ్బలు వచ్చి పడ్డాయి అనుకోండి, అయిపోయింది. ఏమైపోయింది? లిస్టు తీస్తారు పెద్ద. ఆ రోజు నేను ఇన్ని డొనేషన్లు ఇచ్చాను, ఇన్ని మెట్ల పూజలు చేశాను, ఇన్ని పొంగల ముద్దలు పెట్టాను, ఇన్ని పొరుడు దండలు పెట్టాను, ఇవన్నీ చేసినా కూడా దేవుడు నాకు ఎందుకు ఇన్ని కష్టాలు ఇచ్చాడు?
మనం చేసుకునేటువంటి కర్మలకి భగవంతుని ఎందుకు నిందించాలి కదా? ఖచ్చితంగా మనం ఏదైనా కర్మ చేసామంటే దానికి ప్రతి కర్మ మనం పొందే తీరుతాం, అందులో ఏం మినహాయింపు లేదు. మినహాయింపు ఏముందంటే భగవంతుని యొక్క ఆశ్రయంలోకి వచ్చి తెలిసి తెలియక పొరపాట్లు చేస్తాను, వాటిని సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తూ నేను ఇప్పటి నుంచి పొరపాట్లు జరగకుండా చూసుకుంటానని మాట్లాడితే అప్పుడు భగవంతుడు ఏం చేస్తాడు? ఆ కర్మ పరిహారం అంతా కూడా తీసేస్తాడు. అది భగవంతుడి యొక్క ప్రత్యేకమైనటువంటి కరుణ. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఏకాదశి పాటించిన వాళ్ళు ఎలా ఏకాదశిని పాటించడం అంటే ఇక్కడ చెప్తున్నారు, ఏదో పైకి నేను ఉపవాసం ఉన్నాను అనేది కాదు, భావంలో కూడా ఈరోజు ఏకాదశి కనుక బాహ్య సంబంధమైన విషయాలన్నీ పక్కన పెట్టేసి భగవంతుణ్ణి మాత్రమే ఈరోజు నేను స్మరణ చేయాలి. ఏకాదశి కంటే ఇంకొక పేరు ఉంది, ఏమిటది? హరివాసర, హరితోనే నివసించవలసిన రోజు. ఇంకొక పేరుంది మాధవ తిథి. ఈ మాధవ తిథి అనే పేరు చాలా పర్టికులర్. మన ఆచార్యుడు భక్తివినోద్ ఠాకూర్ చెప్తారు, ఎందుకు దీన్ని మాధవ తిథి అంటారంటే, మాధవ తిథి భక్తి జననీ జతని పాలనికో.